యుద్ధంలో ఓడిపోయిన 20,000 మంది సైనికులు వెక్కి వెక్కి ఏడుస్తూ ఎలుకలుగా మారిపోతే ఎలా ఉంటుంది? దాదాపు 600 కుటుంబాల్లోని మనుషులు రోజుకి ఒకరి చొప్పున చనిపోతూ 20,000 మంది మనుషులు 20,000 ఎలుకలుగా మారి ఒకే చోట తిరుగుతూ ఉంటే ఇంకెలా ఉంటుంది? పిల్లల కోసం సొంత చెల్లినిచ్చి పెళ్లి చేస్తే పుట్టిన ఆ ఒక్క పిల్లాడు నూతిలో పడి చనిపోతే ఆ తల్లి ఆవేదన ఎంత భయంకరంగా ఉంటుంది. ఇప్పుడు చెప్పిన ఇవన్నీ వినడానికి చాలా కష్టంగా ఉన్నాయి కదూ. చరిత్ర ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఎవరు కూడా మిస్ అవ్వకుండా పూర్తిగా చూడండి వీడియోని. ప్రీవియస్ వీడియోలో నేను అడిగిన ప్రశ్నకు సరైన సమాధానం చెప్పి లక్కీ డ్రాలో విన్ అయిన వ్యక్తి పేరు అద్దంకి సుజాత గారు. ఇక ఈరోజు కూడా వీడియోలో ఒక ప్రశ్న అడుగుతాను, దీనికి కూడా మీరు ఆన్సర్ చేసి మీ పేరు, మీరు లక్కీ డ్రాలో రేపు విన్ అవుతారో లేదో చూడండి. ఇక్కడ చాలామంది కామెంట్ పెట్టి ట్రై చేస్తారండి. మీరు మీ అదృష్టాన్ని ఒక చిన్న కామెంట్ పెట్టి చెక్ చేసుకోవచ్చు. చాలామందిలో మీరు సెలెక్ట్ అయితే ఆ హ్యాపీనెస్ ఎలా ఉంటుందో చూడండి. మీ అదృష్టాన్ని మీరే చెక్ చేసుకోవచ్చు. ఇక ప్రశ్న ఏంటంటే, ఒక సాధారణ ఈగ తేనెలో పడితే ఏమవుతుంది? ఇక టాపిక్లోకి వెళ్దాం. మన ఛానల్లో దీనికి ముందు వీడియో పురాతన గుడిలోని విగ్రహం యోని నుండి రక్తం కారుతుంది, ఆ దేవాలయం చరిత్ర పెట్టాను చూడండి. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్తే కర్ణీమాత దేవాలయం. హలో వ్యూవర్స్, అగ్గిపులకు స్వాగతం. ఈ కర్ణీమాత దేవాలయం రాజస్థాన్లోని బికనేర్కు 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయంలో ప్రధాన దైవం కర్ణీమాత. ఈ దేవాలయం ఎలుకల దేవాలయంగా ప్రసిద్ధి చెందింది కూడా. ఈ దేవాలయంలో దాదాపు 20,000 ఎలుకలు ఉంటాయండి. గర్భగుడిలో నుండి ఆలయం ప్రాంగణం మొత్తం కూడా నల్లని ఎలుకలతో నిండి ఉంటుంది. చూసే వాళ్ళకి ఆశ్చర్యం కలిగించేలా అక్కడికి వచ్చిన భక్తుల పైనుండే ఈ ఎలుకలు తిరుగుతూ ఉంటాయి. అయితే అసలు ఆ గుడి ఎందుకు కట్టారు, ఇదంతా ఆ గుడిలోనే ఎందుకు జరుగుతుంది ఒకసారి చూద్దాం. కర్ణీమాత బాల్యం నుంచి దుర్గాదేవి ఉపాసకురాలండి. ఈమె 150 సంవత్సరాలు జీవించిందని తెలుస్తుంది. పుట్టుకతోనే ఈమెకు అతీంద్రియ శక్తులు ఉండేవని ప్రచారం కూడా ఉంది. తనకున్న శక్తులతో పేదలు భక్తుల సమస్యలు పరిష్కరించేదని అక్కడి వాళ్ళు ఇప్పటికీ ఆమె గురించి కథలు కథలుగా చెప్తూ ఉంటారు. అయితే అందుకే ప్రజలు ఆమెను దేవతలా కొలవడం ప్రారంభించారు. ఒకరోజు ఆమె అకస్మాత్తుగా తన ఇంట్లోనే అదృశ్యమైంది. ఎవరికీ కనిపించలేదు. ఆమెకు అక్కడే ఆలయం నిర్మించి ఆ రోజు నుంచి పూజలు జరిపారు భక్తులు. ఇక గుడి యొక్క వాళ్ళ గది యొక్క ఇంట్లో ఉన్నటువంటి గది, ఆ కర్ణీమాత నివసించే ఆ ఇంట్లోని గది యొక్క వేసిన తలుపులు వేసినట్టే ఉన్నాయి. కానీ కర్ణీమాత మాత్రం ఇంట్లో కనిపించట్లేదు. ఆ తర్వాత దేవతగా భావించి పూజలు చేయడం ప్రారంభించిన భక్తులకు ఆమె కలలో కనిపించి ఆమె మాట్లాడుతూ తమ వంశస్థులంతా కూడా త్వరలోనే చనిపోతారని, వారంతా ఎలుకలుగా జన్మించి ఇక్కడే ఉంటారని, వారికి అన్నపానీయాలు సమర్పించి ధన్యులు కమ్మని చెప్పిందట.
అయితే ఆ కల వచ్చిన మరుసటి రోజు నుంచే అసలు కథ మొదలైంది. కర్ణీమాత వంశంలో దాదాపు 600 కుటుంబాలు ఉండేవట. మాత చెప్పిన విధంగానే కొన్ని రోజులకు రోజు ఒకరి చొప్పున ఆ కుటుంబాల వారంతా కూడా మరణించడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి ఎవ్వరూ లేరు అని చెప్తారు. ఆ తర్వాత ఈ ఆలయంలో ఎలుకలు గుంపులు గుంపులుగా రావటం చూసిన వారంతా కూడా కర్ణీమాత వంశీయులే ఎలుకలుగా మారారని భావించి ఆ రోజు నుంచి ఈ ఎలుకలను కర్ణీమాతతో సమానంగా పూజించడం మొదలుపెట్టారండి. ఇక రెండవ కథ కూడా ప్రాచుర్యంలో ఉంది ఇక్కడ ప్రాంతంలో. అదేంటంటే 20,000 మంది బలమైన సైన్యం ఒకానొక యుద్ధంలో ఓడిపోయి పారిపోయి దేశ్నోక్ గ్రామానికి, అంటే ఈ గ్రామానికి చేరుకుంది. ఇక్కడికి వచ్చాక యుద్ధం నుంచి పారిపోవటం మహాపాపమని, దానికన్నా మరణమే మేలు అని తెలుసుకున్నటువంటి వారు తమకు తామే మరణశిక్ష విధించుకున్నారు. కర్ణీమాత వారి ఆత్మహత్య దోషం పోవడానికి ఈ ఆలయంలో ఎలుకలుగా ఉండిపోమని చెప్పిందట. సైనికులంతా కూడా కర్ణీమాతకు తమ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇక్కడే ఈ దేవాలయంలోని ఈ గుళ్ళోనే ఉండిపోయారట. అలా మానవులే ఎలుకలుగా పునర్జన్మ ఎత్తినట్లుగా భావిస్తారు. అంటే ఇప్పుడు ఈ దేవాలయంలో ఉండే ఎలుకలన్నీ కూడా ఆ శక్తివంతమైనటువంటి సైన్యంలోని 20,000 మంది మనుషులే అని చెప్తారండి. ఇక మూడవ కథ కూడా ఇక్కడ వాళ్ళు చెప్తూ ఉంటారు. అదేంటంటే వేల కొలది నల్లని ఎలుకల మధ్య కొన్ని తెల్లని ఎలుకలు కూడా కనిపిస్తూ ఉంటాయి. అంటే అవి కేవలం నాలుగే నాలుగు ఎలుకలండి. ఇవి తెల్లని ఎలుకలు, నాలుగే నాలుగు ఎలుకలు ఉంటాయి. మరో కొత్త ప్రచారంలో ఉంది ఇక్కడ ప్రాంతంలో. అదేంటంటే కర్ణీమాతకు ముగ్గురు పిల్లలు పుట్టి పురిట్లోనే కన్ను మూశారు, అంటే చనిపోయారండి. దీంతో ఆమె తన భర్తకు తన సొంత చెల్లిని ఇచ్చి వివాహం చేసింది. అంటే కర్ణీమాత చెల్లెల్ని ఇచ్చి వివాహం చేసిందట. వారి కుమారుడు ఒకసారి ఆడుకుంటూ, అంటే రెండో భార్య కుమారుడు అండి, ఈమె చెల్లి యొక్క కుమారుడు ఆడుకుంటూ కపిల్ సరోవర్లో పడి చనిపోయారు. కర్ణీమాత ఆ కుమారుడితో పాటు ఆమె మిగతా ముగ్గురు ఆ కపిల్ సరోవర్లో పడి చనిపోయిన తర్వాత కర్ణీమాత ఆ బిడ్డ ప్రాణాలను ఇవ్వమని యముడిని వేడుకుంటుంది. అంటే చాలా ఘోరమైనటువంటి ఏడుస్తూ ఆ యముడిని వేడుకుంటుందండి. అప్పుడు యముడు ఆమె ప్రార్థనలకు కరగలేదు. అంటే యముడు పట్టించుకోలేదు, తిరిగి తన కొడుకును బ్రతికించలేదు. అప్పుడు కర్ణీమాత దుర్గాదేవిని కూడా వేడుకుంది. అప్పుడు దుర్గాదేవి అనుగ్రహంతో ఆ కుమారుణ్ణి బతికించుకుంటుందండి. అంతేకాదు, ఆ కుమారుడితో పాటు ఆమె మిగతా ముగ్గురు బిడ్డలను కూడా తిరిగి బతికించుకుంటుంది. ఆ ముగ్గురు బిడ్డలు కూడా తిరిగి బతుకుతారు. మొత్తం నలుగురు బిడ్డలు బ్రతుకుతారండి. అయితే ఆ నలుగురు బిడ్డలు కూడా ఈ ఆలయంలోనే ఎలుకలుగా తిరుగుతూ ఉంటారని చెప్తారు. అవే తెల్లని ఎలుకలు అని చెప్తారు. అంటే 20,000 ఎలుకల్లో 4 ఎలుకలు మాత్రమే తెల్లని ఎలుకలు ఉంటాయి. మిగిలిన అన్నీ కూడా నల్లని ఎలుకలండి. ఆ గర్భగుడి నుంచి దేవాలయం మొత్తం కూడా తిరుగుతూ ఉంటాయి ఈ ఎలుకలు. ఒకసారి ఒక దేవాలయంలో 20,000 ఎలుకలు తిరుగుతూ భక్తుల మధ్యలో నుంచి అటు ఇటు అటు ఇటు అటు ఇటు వెళ్తుంటే ఎలా ఉంటుంది మీరే ఊహించండి. ఇక ఈ ఆలయంలో కనిపించే 4 తెల్లని ఎలుకలే కర్ణీమాత బిడ్డలేనని నమ్ముతారు. అయితే ఇక్కడ మరో అద్భుతం ఏంటంటే ఆ 4 ఎలుకలు కనిపించిన వారికి కర్ణీమాత పూర్తి ఆశీస్సులు లభించినట్టే అని భక్తులు నమ్ముతారు. అందుకే ఆ 4 తెల్లని ఎలుకలు కనిపించేదాకా భక్తులు అక్కడే కూర్చుని ఓపికగా ఎదురు చూస్తూ ఉంటారండి. అయితే ఈ తెల్లని ఎలుకలు ముఖ్యమైన వేడుకలలో మాత్రమే కనిపించడం ఇక్కడ విశేషమని చెప్పాలి. మామూలు దినాల్లో, మామూలు రోజుల్లో అంత ఈజీగా ఈ తెల్లని ఎలుకలు బయటికి రావండి. మరి ఎక్కడికి వెళ్తాయి ఏంటి అన్నది మాత్రం ఎవ్వరికీ తెలియని ఇది ఒక మిస్టరీ, వింతని చెప్పచ్చు. అంటే కేవలం వేడుకల్లోనే వస్తాయి ఈ తెల్లని ఎలుకలు. ఒకవేళ మధ్యకాలంలో కూడా వస్తే ఆ రోజు వచ్చినటువంటి భక్తులు అదృష్టవంతులు అని అక్కడ వాళ్ళ నమ్మకం అండి. అంటే ఎలా అంటే ఆ తెల్లని ఎలుకలు చూస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు అక్కడ ప్రాంతం వారంతా కూడా. ఇక ఈ ఆలయాన్ని 15వ శతాబ్దంలో గంగా సింగ్ అనే రాజు నిర్మించినట్లుగా చారిత్రక ఆధారాలు అయితే ఉన్నాయి. ఈ ఆలయం 20వ శతాబ్దపు మొదట్లో పునర్నిర్మించారు కూడా. మొఘలుల శిల్పకళా నైపుణ్యం ఇక్కడ గోడల మీద ప్రతిఫలిస్తూ ఉంటుంది అని చెప్తారు. ఆలయం ముందు భాగమంతా పాలరాతి వైభవంతో విరాజిల్లుతూ ఉంటుంది. వెండి తాపడం చేసిన ద్వారాలు అబ్బురపరుస్తాయండి ఇక్కడికి వచ్చిన దేవాలయం చూసిన వాళ్ళకి. మరో అద్భుతం ఏంటంటే కర్ణీమాత ఈమె 150 సంవత్సరాలు జీవించిందని తెలుస్తుంది. కర్ణీమాత ఆలయంలో ఉదయం 4 గంటలకు తొలి పూజ మొదలవుతుంది. పూజారులు అమ్మవారికి నైవేద్యాలు, మంగళహారతి సమర్పించి మృదంగ ధ్వనులను వినిపిస్తారు. అప్పటి వరకు ఎక్కడెక్కడో ఉన్న ఎలుకలన్నీ కూడా గర్భాలయం నుంచి బిరబిరా బయటకు వస్తాయి, అతి వేగంగా బయటకు వస్తాయి. ఆ ధ్వనులు వినపడంగానే పెద్ద పెద్ద పళ్ళాలలో పెట్టిన నైవేద్యాన్ని ఆరగిస్తాయండి. ఆ తర్వాత భక్తులు సమర్పించే నైవేద్యాలను తింటూ ఆలయంలో తిరుగుతూ రోజంతా గడిపేస్తాయి, అటు ఇటు ఆడుకుంటూ. తిరిగి రాత్రి అయ్యేసరికి గర్భాలయంలోకి వెళ్ళిపోతాయి. ఆ తర్వాత ఎక్కడికి వెళ్తాయి అన్నది ఎవ్వరికి తెలియని మిస్టరీ. రాత్రి అయ్యేసరికి ఎలకలు ఎక్కడికి వెళ్తాయో ఒక్క ఎలుక కూడా కనిపించదు ఆ ప్రాంతంలో. అద్భుతం కదా. ఇలాంటి దేవాలయాలు చాలా పెడతానండి. ఇంట్రెస్టింగ్ ప్లేసెస్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. రోజు ఒక వీడియో, అద్భుతమైనటువంటి వీడియో వస్తుంది, చాలా బాగుంటుంది. ఎవరు కూడా మిస్ అవ్వకుండా Aggipulla ఛానల్ని చూడండి. మన Aggipulla ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి మీరు ఆల్ నోటిఫికేషన్స్ అన్న దాని మీద క్లిక్ చేశారంటే నేను పబ్లిష్ చేసే ప్రతి వీడియో కూడా మీకు మొబైల్కు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఎవరు మిస్ అవ్వకూడదు వీడియో అంటే ఈ ఒక్క పని చేయండి.